కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ మురళి ఊదే పాపడు, రచయిత దాదా హయత్ గారు. ఈ కథ కథా సంకలనం కథ 95 నుండి తీసుకోవడం జరిగింది. మరి వినండి దాదా హయత్ గారి కథ మురళి ఊదే పాపడు. ఆవులు ఆనందంగా గడ్డి మేస్తున్నాయి. కొంత దూరంగా ఒక పిల్లవాడు చెట్టు కొమ్మ మీద కూర్చుని పిల్లను గ్రోవి ఊదుతున్నాడు. ఆవులు పాట వింటూ తలలూపుతున్నాయి. గాలిలో తేలిపోతున్న పిట్టలు ఎగరడం ఆపి ఆ చెట్టు కొమ్మల మీద వాలుతున్నాయి. ఆకాశంలో ప్రయాణం చేస్తున్న మేఘాలు పాట కోసం దిగొచ్చి సన్నని చినుకులు రాలుస్తున్నాయి. ఒక అమ్మాయి బండెక్కి వెళుతున్నదల్లా ఆగి పరిగెత్తుకుంటూ వచ్చింది. పిల్లవాడు మురళి ఊదడం ఆపి ఆమె వంక చూశాడు. పాపడా పాపడా, నువ్వెవరివి? అడిగిందా అమ్మాయి మెరిపించే కళ్లతో. నేనీ ఆవులు కాసే పిల్లవాణ్ణి, కొమ్మ మించి చెప్పాడు మురళి ఊదే పిల్లవాడు. పాపడా పాపడా, ఆవులు పాపడా, పాట ఎందుకు ఆపావు అందా అమ్మాయి. సూర్యుడు పడమట కుంగిపోతున్నాడు, ఆవులు మళ్లించే వేళయింది అన్నాడు మురళి ఊదే పిల్లవాడు. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, నా కోసం ఆ పాట మళ్ళీ పాడవు అందా అమ్మాయి. ఆవుల పాపడు మళ్ళీ మురళి పాట పాడాడు. ఆ అమ్మాయి పాట విన్న ఆనందంలో మైమరిచి ఆడింది. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, రేపు మళ్ళీ వచ్చి పాట పాడతావా అడిగిందా అమ్మాయి. రోజూ ఇక్కడికొస్తాను, ఈ చెట్లలో పుట్టల్లో ఆడతాను, గడ్డి బయళ్లలో ఆవుల్ని మేపుతాను, ఈ కొమ్మనెక్కి మురళిపాట పాడతాను అన్నాడు మురళి ఊదే పాపడు.
పాపడా పాపడా, అయితే రేపు మళ్ళీ వస్తాను అందా అమ్మాయి. మర్నాడు ఆ పిల్లవాడు అదే చెట్టు కొమ్మ మీద మురళిపాట పాడుతున్నాడు. బండి మీద ఆ అమ్మాయి మళ్ళీ వచ్చింది. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, కొత్త పాట పాడు అంది. మురళి ఊదే పాపడు ఆమె కోసం కొత్త పాట పాడాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి చెట్లలో పుట్టల్లో ఆడుకున్నారు. పచ్చిక బయళ్లలో పరుగులు తీశారు. సాయంత్రం మురళి ఊదే పాపడు చెట్టు కొమ్మనెక్కి మళ్ళీ మురళిపాట పాడాడు. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, నేను రోజూ వస్తాను, రోజూ నా కోసం నువ్వో కొత్త పాట పాడు అందా అమ్మాయి. ఆ రోజు నుంచి ఆ అమ్మాయి మురళిపాట కోసం ప్రతిరోజూ అక్కడికొస్తోంది. మురళి ఊదే పాపడు రోజూ ఆమెకో కొత్త పాట వినిపిస్తాడు. ఇద్దరూ చెట్లల్లో పుట్టల్లో పచ్చిక బయళ్లలో మళ్ళీ మళ్ళీ ఆడతారు. మళ్ళీ మళ్ళీ మురళి ఊదే పాపడు ఆ అమ్మాయికి పాట పాడి వినిపిస్తాడు. వసంతం వెళ్ళిపోయింది. ఎండాకాలం వచ్చింది. ఎండాకాలం వెళ్ళిపోయింది. వానాకాలం వచ్చింది. వానలు మాత్రం రాలేదు. ఆవులు ఆకాశం వంక చూశాయి. వానలు మాత్రం రాలేదు. పచ్చిక బయళ్ళు వట్టిపోయాయి. వానలు మాత్రం రాలేదు. పిట్టలు దాహంతో అల్లాడిపోయాయి. వానలు మాత్రం రాలేదు. ఒకరోజు అమ్మాయి ఎప్పట్లాగే బండి మీద వెళ్ళింది. మురళి ఊదే పాపడు గమ్మున కూర్చున్నాడు. అతని చేతుల్లో మురళి జాలిగా చూస్తోంది. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, ఎందుకు ఊరికే కూర్చున్నావు అడిగిందా అమ్మాయి. గడ్డి బయళ్ళు వట్టిపోయాయి. ఆవుల డొక్కలు ఎండిపోయాయి. నేనింక పాడలేను అన్నాడు మురళి ఊదే పాపడు. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, ఎందుకు గడ్డి బయళ్ళు వట్టిపోయాయి? ఎందుకు ఆవుల డొక్కలు ఎండిపోయాయి అడిగిందా అమ్మాయి. వానాకాలం వచ్చింది. వానలు మాత్రం రాలేదు. నేల నెర్రెలు చీలింది. వానలు మాత్రం రాలేదు. గడ్డి బయళ్ళు వట్టిపోయాయి. ఆవుల డొక్కలు ఎండిపోయాయి. నా చేతి మురళి మూగబోయింది. నా పాట కూడా ఆగిపోయింది అన్నాడు మురళి ఊదే పాపడు. పాపడా పాపడా, గడ్డి బయళ్ళు వట్టిపోతే పోయాయి, ఆవుల డొక్కలు ఎండిపోతే పోయాయి, నువ్వు మాత్రం పాట ఆపకు అందా అమ్మాయి.
ఆవుల డొక్కలు ఎండిపోతే నా మురళి కూడా మూగబోయింది. నా పాట కూడా ఆగిపోయింది. నువ్వు మళ్ళీ రావద్దు, పాట పాడమని నన్నడగొద్దు అన్నాడు మురళి ఊదే పాపడు. ఆ అమ్మాయి చిన్ని గుండె బాధతో నిండిపోయింది. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, నేల ఎందుకు చీలింది? వాన ఎందుకు రాలేదు అని అడిగింది. చెట్లు పుట్టలు నరికేస్తున్నారు, మబ్బుకు అలక తెప్పిస్తున్నారు. వానలు అందుకు రామంటున్నాయి, నేలలు అందుకు చీలిపోతున్నాయి అన్నాడు మురళి ఊదే పాపడు. పాపడా పాపడా, చెట్లు పుట్టలు ఎందుకు నరికేస్తున్నారు? మబ్బుకు కోపం ఎందుకు తెప్పిస్తున్నారు అని అడిగిందా అమ్మాయి. అదేమో నాకేం తెలుసు, అది మీ వాళ్లనే అడుగు. చెట్లు పుట్టలు వాళ్లే నరుకుతున్నారు, మబ్బుకు కోపం తెప్పిస్తున్నారు అన్నాడు మురళి ఊదే పాపడు. అయితే మరి వాళ్లేనా పాపడా? పాపడా, మరేం దిగులు పడకు, వాళ్ళంతా నా వాళ్లే. మా నాన్నగారు ఊళ్ళేలే నాన్నగారు. ఆయనతో చెప్పి చెట్లు పుట్టలు నరకడం ఆపిస్తాను, నువ్వేం దిగులు పడకే అని చెప్పి ఆ అమ్మాయి తన ఊళ్ళేలే నాన్నగారి దగ్గరకు వెళ్ళింది. నాన్నగారు నాన్నగారు, ఊళ్ళేలే నాన్నగారు, చెట్లు పుట్టలు ఎందుకు నరికిస్తున్నారు? మబ్బుకు కోపం ఎందుకు తెప్పిస్తున్నారు అని అడిగింది. ఎందుకు చెట్లు, ఎందుకు పుట్టలు? భవనాలు కడితే బోలెడు డబ్బొస్తుంది, చిట్టి తల్లికి వంటి నిండా బంగారం వస్తుంది అన్నారు ఊళ్ళేలే నాన్నగారు. నాన్నగారు నాన్నగారు, ఊళ్ళేలే నాన్నగారు, నాకు భవనాలొద్దు, నాకు బంగారం వద్దు, చెట్లు నరకడం ఆపించండి, మళ్ళీ వానలు కురిపించండి అందా అమ్మాయి. ఇలాంటివి చిన్నపిల్లలకు తెలుస్తాయా? నాలుగు చెట్లు నరకనందుకే మబ్బులు మెచ్చి కురుస్తాయా? మబ్బుల విషయం ఆలోచించకు, వెళ్ళి ఆడుకో, ప్రశ్నలు వేయకు అన్నారు ఊళ్ళేలే నాన్నగారు. ఆ అమ్మాయి వెళ్ళి ఆడలేదు, విచారపడడం మానలేదు. మర్నాడు ఆమె వెళ్ళేసరికి మురళి ఊదే పాపడు ఎక్కడికో బయలుదేరుతున్నాడు. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, ఎక్కడికి నువ్వు వెళుతున్నావు అని అడిగిందా అమ్మాయి. నేనెక్కి కూర్చునే చెట్టు కూడా నిన్నటితో మీ వాళ్ళు నరికి పారవేశారు. రాతి మిద్దెలు లేవబోయే ఈ చోట నాకు నా మురళికి ఇంకేం పనిలేదు. అది చెప్పడానికే ఉన్నాను. ఇంక నేను వెళతాను అన్నాడు మురళి ఊదే పాపడు.
పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, నువ్వెక్కడికి వెళ్ళకు. నువ్వు మరి వెళ్ళిపోతే నాతో కలిసి ఆడేదెవరు? మురళిపాట పాడేదెవరు? అందా అమ్మాయి. చెట్లలో పుట్టల్లో పచ్చిక బయళ్లలో గాలి మీద సాగుతూ తేలిపోయే నా పాట రాతి గోడలకేసి తల బాదుకోలేదు. నువ్వు నన్నాపకు అన్నాడు మురళి ఊదే పాపడు. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, నువ్వు మళ్ళీ ఎప్పుడొస్తావు? కన్నీళ్లతో అడిగిందా అమ్మాయి. చెట్లు చేమలతో ఈ నేలంతా మురిసిపోవాలి. ఆకాశంలో సాగిపోయే మబ్బులు కిందికి దిగిరావాలి. వానజల్లుతో ఈ నేల తడిసి పునీతం కావాలి. అప్పుడే మళ్ళీ వస్తాను, నా పాట నీకు వినిపిస్తాను అన్నాడు మురళి ఊదే పాపడు. పాపడా పాపడా, నన్ను మాత్రం మర్చిపోకు చెయ్యి ఊపుతూ అందా అమ్మాయి. నేల మీద చెట్లు పుట్టలు అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. ఏ వైపు చూసినా రాతిగోడలు వెలిశాయి. ఊళ్ళేలే నాన్నగారికి డబ్బులు చాలా వచ్చాయి. అమ్మాయికి వంటి నిండా బంగారు నగలు తెచ్చాయి. అమ్మాయి మాత్రం వాటిని తొడగలేదు. దూరంగా నగలు విసిరేసింది. రోజూ ఆమె ఇంటి మేడ మీద పడుకుని ఆకాశం వంక విప్పారిన కళ్లతో చూస్తుంది. ఒక్క మబ్బు తునకైనా లేదు, ఒక్క వాన చినుకైనా లేదు. వానాకాలం వెళ్ళింది, మళ్లీ వానాకాలం వచ్చింది. ఆ వానాకాలం వెళ్ళింది, ఇంకో వానాకాలం వచ్చింది. వానలు మాత్రం రాలేదు. మురళి ఊదే పాపడి జాడలేదు. ఒకరోజు ఊళ్ళేలే నాన్నగారు కూతురికి ఇష్టమని ఒక పిల్లని గ్రోవి పట్టుకొచ్చారు. అది చూస్తూనే ఆ అమ్మాయి వచ్చాడా అంటూ ఆత్రంగా గుమ్మం వైపు పరిగెత్తింది. ఊళ్ళేలే నాన్నగారు ఆమెను పట్టుకున్నారు. ఎక్కడికలా పరిగెడతావు? పరిగెడితే పడిపోతావు. ఇదిగో పిల్లని గ్రోవి, ఇది చూసైనా దిగులు మానుకో. పారేసిన నగలు తీసి వంటి నిండా పెట్టుకో అన్నారు. ఆ అమ్మాయి ఆ రోజు ఆ పిల్లని గ్రోవిని దగ్గర పెట్టుకు పడుకుంది. మబ్బుతునక కోసం ఆకాశం కేసి చూసింది. చిత్రంగా ఆకాశం ఆమె కళ్ల ముందు ఒక్కసారిగా తెరుచుకుంది. ఎక్కడో తారల దారుల వెంట ఆకాశానికెంతో అవతల ఒక సుందర నందనవనం ఆమె కళ్లకు కనిపించింది. ఆ నందనవనం నిండా ఎన్నో చెట్లు, ఎన్నో పూలు, ఎన్నో పక్షులు.
మురళి ఊదే పాపడు ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని మురళి ఊదుతున్నాడు. చుట్టూ కొన్ని వందల వేల ఆవులు పాటకు తలలూపుతూ పచ్చిక మేస్తున్నాయి. అది చూస్తూనే పాపడా, మురళి ఊదే పాపడా అని అమ్మాయి కేకవేసింది. మురళి ఊదే పాపడు పాట ఆపి అమ్మాయి వంక చూశాడు. అతని పెదవుల మీద ఎంతో అందమైన చిరునవ్వు లాస్యం చేస్తోంది. దివ్య తేజస్సుతో అతను వెలిగిపోతున్నాడు. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, నువ్వక్కడ ఆకాశంలో ఏం చేస్తున్నావు అని అడిగిందా అమ్మాయి. ఇది ఆకాశం కాదు, ఆకాశం కంటే ఇంకా ఎంతో దూరం. ఇక్కడ రాతి మేడలు లేవు. ఎటు చూసినా చెట్లు, ఎటు చూసినా పచ్చిక బయళ్ళు. ఇక్కడ మబ్బులు అలగవు. రోజూ అమృతం కురుస్తూ ఉంటుంది. ఇదొక అద్భుతమైన చోటు అన్నాడు మురళి ఊదే పాపడు. పాపడా పాపడా, మురళి ఊదే పాపడా, అక్కడికి నువ్వెలా వెళ్ళావు అని అడిగిందా అమ్మాయి. రాతి గుండెల మనుషుల మధ్య ఎన్నో దేశాలు తిరిగాను. ఎటు చూసినా రాతిగోడలు లేవడం చూశాను. ఎవరూ కూల్చలేని గొప్ప గొప్ప రాతిగోడలు, మనుషులకు మనుషులకు మధ్య రాతిగోడలు. కొట్టుకు చావడంలో కొందరు, డబ్బు సంపాదించడంలో కొందరు మునిగి తేలుతున్నారు. ప్రకృతిని ప్రేమించలేని వాళ్ల మధ్య నాకు నా మురళికి చోటు లేదు. అందుకే ఇక్కడికి వచ్చేశాను. ఇదే నా చోటు. ఇంకెప్పుడూ నేను మళ్ళీ అక్కడికి రాను. కలకాలం ఇక్కడే మురళిపాట పాడుకుంటాను అంటూ మురళి ఊదే పాపడు మళ్ళీ పిల్లన గ్రోవి అందుకున్నాడు. ఆ మధురమైన సంగీతానికి మళ్ళీ ఆవులు తలలూపనారంభించాయి. మళ్ళీ పిట్టలు గంతులేస్తూ ఎగరనారంభించాయి. మబ్బులు అమృతం కురిపిస్తున్నాయి. పాపడా, నేను అక్కడికి వస్తాను కేకేసిందా అమ్మాయి. సరిగ్గా అదే సమయంలో ఆకాశం మళ్ళీ మూసుకుపోయింది. పాట మళ్ళీ ఆగిపోయింది. పాపడా అని అరుస్తూ ఆ అమ్మాయి చేతులు చాచి ముందుకు పరిగెత్తింది. ఆ మర్నాడు ఊళ్ళేలే నాన్నగారు వచ్చి చూసేసరికి ఆ అమ్మాయి రాతిగోడల మధ్య నిర్జీవంగా పడుంది. ఆమె విసిరేసిన బంగారు నగలు వెలవెలబోయి చూస్తున్నాయి. ఊళ్ళేలే నాన్నగారు నేలమీద కూలబడ్డారు.
ఆ అమ్మాయిని సమాధి చేసిన చోటనే చిత్రంగా ఒక అందమైన చెట్టు మొలిచింది. వానకారు అవసరం లేని ఆ చెట్టు అమృతంతో పెరిగే చెట్టు. భూమండలం మీద మిగిలిన ఒకే ఒక చెట్టు. ఆ చెట్టు నీడలో విశ్రమించడానికి ఎక్కడెక్కడి నుంచో జనం వస్తుంటారు. అలా విశ్రమించిన వారికి రహస్యంగా ఒక పిల్లన గ్రోవి పాట వినిపిస్తుందని చెబుతారు.